ఈ వీకెండ్లో స్పెషల్గా ఈ టాపిక్ టచ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ఈ మట్కా సినిమా వచ్చిన తర్వాత వరుణ్ తేజ్ది రకరకాల స్టోరీస్ వచ్చాయి. అందులో మా సీనియర్ జర్నలిస్ట్ మిత్రులు మహర్షి గారు ఒక స్టోరీ, ఒక ఆయన ఎక్స్పీరియన్స్ రాసుకుంటూ వచ్చారు. అది చదివిన తర్వాత అరే ఖచ్చితంగా ఇది ఇవ్వాలని అనిపించింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా రాయలసీమలో కొన్ని వందల ఆత్మహత్యలు, వేలల్లో అరెస్టులు, అసలు కొంతమంది రకం ఊర్లో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ రకంగా వాళ్ళు డబ్బులు కోల్పోయారు. కారణం రతన్ లాల్ ఖత్రి అని ఈ మట్కా సామ్రాజ్యానికి అధిపతి. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన జరిగిన మూమెంట్లో పదమూడు సంవత్సరాలు అప్పుడు అతని వయసు. పాకిస్తాన్ నుంచి ముంబైకి వచ్చాడు. బతకాలి ఎలా ఏంటన్నప్పుడు కళ్యాణ్ అని చెప్పేసి ఒక అతని దగ్గర చేరాడు. ఈ కళ్యాణ్ వచ్చేసి ఏంటి, బొంబాయిలో ఉన్నటువంటి నూలు మిల్లులు ఉంటాయి కదా, అక్కడ ఉన్నటువంటి కార్మికులతో మిగతా వాళ్ళతో ఆ వ్యాపారాలు ఈ వ్యాపారాలు చేస్తూ ఉన్నాడు. ఇలా ఇతను న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి కాటన్ క్లోజింగ్ ప్రైస్ ఎంత, ఓపెనింగ్ ప్రైస్ ఎంత అని చెప్పేసి వాళ్ళు వస్తే రేపు రివీల్ అయితే ఇలా మూమెంట్లోనే అది ఎంత వచ్చింది ఏంటి చెప్పండి అంటూ బెట్లు వేయటాలు, అలా చెప్పినట్టు గెలిచినట్టు అంటూ. Then ఆ రకంగా చేస్తున్న మూమెంట్లోనే అది ఆగిపోయిన తర్వాత ఇంకేం చేద్దాం అనుకున్నప్పుడు ఒక కుండ లాంటి దానిలో కొన్ని స్లిప్పులు ఉంచేసి నైట్ స్లిప్ తీద్దాం, then ఎవరికి ఆ నెంబర్ వస్తే వాడు గెలిచినట్టు అని బెట్టింగ్లు మొదలెట్టారు. దీన్ని ఒక రకంగా మట్కా లాగా అనుకోవచ్చు. అతను మొదలెట్టింది ఎంత, నైన్టీన్ సిక్స్టీ సెవెంటీ ఆ సమయానికి వచ్చేటప్పటికి ఎవరికైతే ఒక నెంబర్ వచ్చిందో స్టార్టింగ్ నెంబర్, ఓపెనింగ్ నెంబర్ వాళ్ళకి వస్తే రూపాయికి ఏడు రూపాయలు ఇవ్వాలి. క్లోజింగ్ నెంబర్ వస్తే దానికి అంతే, రూపాయికి ఏడు రూపాయలు ఇవ్వాలి. తర్వాత స్టార్టింగ్ నెంబర్ క్లోజింగ్ నెంబర్ రెండు పక్క పక్కన పెడితే, ఫర్ ఎగ్జాంపుల్ స్టార్టింగ్ నెంబర్ వచ్చేసి ఆరు, క్లోజింగ్ నెంబర్ వచ్చేసి ఎనిమిది, then రెండు కలిపితే ఆరు ఎనిమిది, ఆరు ఎనిమిది పద్నాలుగు కాదు, రెండు పక్క పక్కన పెట్టారు అంతే, ఆరు ఎనిమిది అంటే అరవై ఎనిమిది. దీన్ని బ్రాకెట్ అంటారు. ఇది ఎవరికైతే వచ్చిందో వాళ్ళు జాక్ పాట్ కొట్టినట్టు. ఎందుకు, వాళ్ళకి డెబ్బై రెట్లు, రూపాయికి డెబ్బై రెట్లు ఇస్తారు. ఇలా సిచ్యువేషను ఏ రేంజ్లో మారిపోయిందంటే ఇక అంతా దానికి అట్రాక్ట్ అవుతున్నారు, డబ్బులు తెగబెడుతున్నారు. Then అప్పటికే ఇంక ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు దొచ్చేసినటువంటి రత్నాలు ఖత్రి కొత్తగా ఆలోచించి ఇక ఈ మట్కాని ఎలా ఓపెన్ చేశాడంటే బాలీవుడ్ వాళ్ళ చేత ఆ నెంబర్ తీపిచ్చేటట్టు, అండ్ డబ్బుల విషయంలో వచ్చేసి ఓపెనింగ్ నెంబరు క్లోజింగ్ నెంబర్కి ఎనిమిది రూపాయలు అన్నట్టు, ఇక బ్రాకెట్ కనుక వస్తే దానికి ఎనభై రెట్లు అన్నట్టు. ఇలా డబ్బులు వచ్చేసి కూలీనాలి చేసుకునే వాళ్ళు, ఉద్యోగస్తులు ఇలా కుప్పలు కుప్పలు పోగవుతున్న మూమెంట్లోనే ఇక నెమ్మదిగా సామ్రాజ్యాన్ని దేశం అంతా విస్తరించారు. దానికి గాను ఆనాడు వంటి బడారాజుని కానీ, మొదలయ్యారా వరదరాజుని మొదలయ్యారు, చెన్నై నుంచి వెళ్ళి తమిళనాడు నుంచి వెళ్ళి బొంబాయిలో సెటిల్ మాఫియా అతను కానీ, ఇక మరికొంత దాన్లు ఇతనితో కూడా సెటిల్మెంట్ చేసుకొని మీది ఏవైతే ఉన్నాయో జూదాలు కానీ గ్యాంబ్లింగ్లు కానీ గోల్డ్ కానీ మీ జోలికి నేను రాను, ఈ మట్కా సామ్రాజ్యం నేనే చూసుకుంటా, మొత్తంగా నెంబరింగ్ మొత్తం తీయటం కావచ్చు, అనౌన్స్ చేయడం కావచ్చు, మొత్తం నేనే చేస్తాను, మిగతా చోట్ల ఫ్రాంచైజీలు పెట్టుకుంటా మీరు పెట్టుకోండి అన్నట్టుగా మూమెంట్లో ఇక దేశం అంతా స్ప్రెడ్ అయింది. అది నైన్టీన్ సెవెంటీస్ టైం. రాయలసీమలో మరీ ముఖ్యంగా ఈ రాయదుర్గం ఆ చుట్టుపక్కల మరికొన్ని చోట్ల అయితే ఏకంగా బేడర్లు అని చెప్పేసి అంటారు. వాళ్ళు ఎవరు అంటే ఈ అరుగుల మీద, కిల్లి కొట్ల దగ్గర, షాపుల దగ్గర ఉంటారు. వాళ్ళ యొక్క పట్టీలు రాసి ఇవ్వటం అన్నట్టు. అంటే ఇదిగో ఈరోజు నీకు ఈ నెంబర్ తీసుకుంటున్నా అన్నప్పుడు వాడు ఎంత అమౌంట్ ఇచ్చున్నాడు, ఏ నెంబర్ తీసుకున్నాడు, ఏంటి మొత్తం ఇంకా జాగ్రత్తగా అన్నట్టు. ఈ ఇదంతా కూడా నీరు ఉన్నటువంటి మట్కా సామ్రాజ్యానికి పెద్ద సిటీయో టౌన్ ఏది ఉండదు, ఇక ఆడదాకా వెళ్తుంది. ఇక అన్నీ రెడీగా ఉంటాయి. ఇక నైట్ ఎనిమిదింటప్పుడు ఈ రతన్లాల్ ఖత్రి ఒక నెంబర్ తీస్తాడు, అది ఓపెనింగ్ నెంబర్. ఇంకో నెంబర్ తీస్తాడు పదకొండింటప్పుడు, అది క్లోజింగ్ నెంబర్. Then bracket ఎవరికి వచ్చింది ఏంటంటే అర్థమైపోయింది. ఆ విషయం వచ్చేసి వాళ్ళకి తెలియాల్సిన వాళ్ళకి తెలిసిపోయింది. అప్పుడు ఓన్లీ టెలిఫోన్లే కదా, అది కూడా చాలా అరుదుగా రేర్గా ఉండేది, అది కూడా త్రూ ఎక్స్చేంజ్ ద్వారా నడుస్తూ ఉండేది. ఈ మధ్యలో వచ్చేసి పోలీసులు కమిషన్ వెళ్ళారు. ఇక ఫైనల్లీ ఎంత డబ్బు ఏంటో అనుకున్నప్పుడు ఆ నెక్స్ట్ డే రోజు ఒక మనిషిని ఇచ్చి బస్సులో పంపేవాళ్ళట ఆ డబ్బు. ఆ డబ్బు ఊరికి రాగానే ఆ గెలుచుకున్నాడు వచ్చేసి ఇక ఆనందం. సో ఇలా చెక్ చేసుకుంటే ఊళ్ళల్లో కూలీనాలి చేసుకునే వాళ్ళు, చదువుకునే వాళ్ళు, చివరికి ఏదైనా కొనుక్కోరా తినరా అని చెప్పేసి ఇళ్ళలో వచ్చిన డబ్బులు కూడా పిల్లలు కూడా పెడతాం మొదలెట్టున్నారు, ఆడవాళ్ళు మొదలెట్టున్నారు, చివరికి గుడిలో ఉన్న పూజారులు మొదలెట్టున్నారు. హారత పరకు హారత పరం వచ్చే డబ్బులనే కదా, దాంతో కూడా ఈ మట్కాలోకి దిగిపోయారు. ఇలా ఈ సామ్రాజ్యం ఏ రేంజ్లో అంటే ఈ మట్కా పిచ్చిలో పడిపోయి ఏదో కూలీనాలు చేసుకుని వచ్చిన డబ్బుల్ని కూడా అందులో పెడతాం. మొత్తం ఊరు మొత్తం మీద ఉంటే ఎవరో ఒకరికి తగిలితే ఆ ఒకడు అదృష్టవంతుడు అనుకుంటూ ఉండటం, మిగతా వాళ్ళు వచ్చే దురదృష్టవంతులు అని చెప్పేసి అనుకుంటూ మరలా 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 కొనటం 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 కొనటం, ఇలా బెట్టింగ్ డబ్బులు వచ్చేసి ఏకంగా రూపాయలు కాస్త వందలు, వందలు కాస్త వేలు. ఇలా వెళ్తున్న మూమెంట్లోనే రిజిస్ట్రేషన్ కోసం భూములు పెట్టుకున్న వాళ్ళు కూడా ఆ భూములు నమ్ముకొని ఇందులో పెడతాం. ఇంట్లో ఉన్న పిల్లలు వచ్చేసి వేరే అవసరం వచ్చిన డబ్బులు పట్టుకెళ్ళిపోతే ఇలా సిచ్యువేషన్ చేయి దాటేసరికి ఆత్మహత్యలు. అండ్ అసలు ఇప్పుడు నేను నీ కుటుంబాన్ని ఎలా పోషించాలి, నా దగ్గర ఇంకేమీ లేదు, అంతం కూడా మట్కాలనే పోయింది అనుకున్నప్పుడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవటం. ఇక ఇదే మూమెంట్లో ఎమర్జెన్సీ రావటం, ఎమర్జెన్సీ మూమెంట్లో రతన్లాల్ ఖత్రిని అరెస్ట్ చేయటం. ఇక ఆ తర్వాత జనతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనోడు ఎలాగలా బయట రావటం, జనతా గవర్నమెంట్ కూడా ఇవన్నీ లేకుండా క్లోజ్ చేయడంతో ఇక అప్పుడు ఏం చేద్దాం ఏంటనుకున్నప్పుడు నెమ్మదిగా ఇంకా బెట్టింగ్లతోనే లైఫ్ అన్నట్టు గుర్ర పందాలు రిమైనింగ్ వాటికి వెళ్ళాడు. అరౌండ్ ఎనభై ఆరు సంవత్సరాల వయసులో అతను చనిపోవడం జరిగింది. సో మొత్తం ఎపిసోడ్లో ఏంటి తెలియాల్సింది ఇక్కడ, మాఫియా సామ్రాజ్యం అంటే నిచ్చెన మెట్లు ఉండవు ఎదగాలంటే, శవాల మీద ఎదుక్కుంటా పోవాలి. మాఫియా అంటే ఇది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ మట్కాలో అతను ఫాలో అయిన రూలు ఎక్కడ కూడా ఎవరు కూడా డబ్బు ఎగ్గొట్టకూడదు. ఎందుకంటే మనకు లక్షల్లో వస్తాయి, కోట్లల్లో వస్తాయి, మనకు వాళ్ళు ఇచ్చే చాలా తక్కువ గెలిచిన వాడికి. కాబట్టి ఇదే సక్సెస్ ఫార్ములా అతను అనుకున్నాడు. అరే బాగానే ఉంది కదా, ఎప్పుడో మనకు ఒకసారి వస్తాయని చెప్పేసి ఆ మట్కలో పాల్గొనాలి అనుకున్నారు. ఇప్పుడు వరుణ్ తేజ్ సినిమాలో కూడా ఆల్మోస్ట్ ఆ వేలోనే ఏ రకంగా ఎదగాలి అనుకున్నప్పుడు కొంతమంది నిచ్చెన మెట్లు కనిపిస్తాయి, ఇంకొంతమంది పక్కన నుండి తొక్కి ఎదగాలి. సో ఇప్పుడు వీడియో పర్పస్ ఏంటంటే, రాయలసీమలో ఎక్కువగా ఎవరైతే డబ్బును సంపాదించినటువంటి రాజకీయ నాయకులు ఉన్నారో, ఒకనాడు వాళ్ళు సంపాదించి ఆ తర్వాత చనిపోయినా ఇప్పుడు మరలా రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా అంత కూడా మట్కా సామ్రాజ్యానికి చెందినటువంటి వాళ్ళే. సో వీడియో సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గంజా ఏరులే పారింది. ఎక్కడ గంజా దొరికినా ఏపీదిరా అన్నారు. కారణం, ఏపీలో ఈ గంజాయికి సంబంధించి ఈ రాజకీయ నాయకులే వాటాలు పనిచేసుకొని నీకెంత నాకెంత అని చెప్పుకొని భయంకరంగా సంపాదించారు. రాయలసీమలో కనుక చూస్తేనేమో ఎర్రచందనం, ఈ ఉత్తరాంధ్రలో చూస్తేనే గంజాయి, ఇక రిమైనింగ్ చోట్ల వచ్చేసి మైన్స్. అంటే ప్రతి చోట కూడా మీరు అబ్జర్వ్ చేస్తే పద్ధతిగా ఎదగాలనుకున్నాడేమో నిచ్చెన మెట్లు చూసుకొని ఎదుగుతున్నాడు. అడ్డదారుల్లో సంపాదించాలనుకున్నప్పుడు ఈ మాఫియా బ్యాచ్ కానీ, అరే మామూలుగా మనం అలా కాదనుకున్నప్పుడు ఈ పొలిటీషియన్స్ కానీ మొత్తం చేస్తుంది ఏంటంటే అవతలని చంపుతున్నాడు, వాడి శవం మీద ఎక్కుతా పోతా ఉన్నాడు. ఈ అవతలుడు అన్నప్పుడు ఆశతో ఉన్నాడు, అత్యాశతో బతుకుతున్నవాడు. వీళ్ళే ఈరోజు పొలిటీషియన్స్కైనా మోసాలు చేసే వాళ్ళకైనా ఆయుధం. నిన్న కూడా తెలంగాణలో ప్రెస్ క్లబ్లో, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో హైదరాబాద్లో ఓ బ్యాచ్ వచ్చారు. ఎవరురా వీళ్ళంటే డాంకీ ప్యాలెస్ ఫామ్, గాడిద పాలతో వ్యాపారం. గాడిద పాలు లీటర్ వచ్చేసి పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు. అలా ఫ్రాంచైజీ కనుక తీసుకున్నట్టయితే ఐదు లక్షలు కట్టాలి. ఫ్రాంచైజీ వాళ్ళ దగ్గర నుంచి మరలా వీళ్ళే పాలు కొనుగోలు చేస్తారు. ఈలో పాలు స్టోర్ చేసి పెట్టారు కాబట్టి హై క్వాలిటీ ఫ్రీజర్ ఇస్తారు వాళ్ళే, మళ్ళీ దానికి కొంత డబ్బు. మళ్ళా రమేష్ అని ఒక డాక్టర్ ఉన్నాడు, అతను వచ్చి గాడిదలు చెక్ చేస్తాడు, అతను కొంత డబ్బు. ఇలా దాదాపు తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక మొత్తం వంద కోట్ల పైచిలకు స్కామ్ ఇది. ఎలా ఏంటంటే సేమ్ ఇంతే అత్యాశ జనాలకు సంబంధించి. సో వీడియో క్లోజ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు రాజకీయ నాయకులు చెప్పేది కావచ్చు, బడాబాబులు చెప్పేది కావచ్చు, పనికి మన వెధవలు చెప్పేది కావచ్చు, అందులో నిజమెంత అబద్ధం ఎంతో చూసుకోండి. అత్యాశ పోకుండా ఉండండి, చక్కగా ఉన్నంతలో సంతోషంగా బతకండి.